ఓం నమః శివాయ నమః. మొదటి రాశి మేషరాశి. నవంబరు మాసం. ఈ నవంబరు మాసమున ఈ మేషరాశి అందున అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలము, యోగ బలము, నక్షత్ర బలం. కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట యోగం అనేది దగ్గరకు వచ్చి దూరంగా వెళ్ళిపోతుండగా ఉంటుంది. మనస్సు శాంతి అనేది ఉండదు. ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి వీళ్ళకి ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఆ కార్యక్రమాలలో కొన్ని ఇబ్బందులు కొన్ని కావటం, లక్ష్మి నిలబడుకోకుండా ఉండటం, ఇలాంటి కొన్ని సంఘటనలు కొన్ని జరుగుతుంటాయి. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ శని ప్రభావం అనేది ఏడు శాతం తగ్గింది. ఇంకా మూడు శాతం వీళ్ళ మీద తిరుగుతుంది. ఈ మేషరాశి అందున ఈ నెలలో పదహారో తారీఖు నుంచి నూతన గృహం, నూతన పనులు, నూతన కార్యక్రమాలు అభివృద్ధిగా కావలసినవి అతి దగ్గరలో కొన్ని కనపడుతున్నాయి. మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఎటు పోదాం అనుకున్నా కూడా మరి వీళ్ళకి విద్య పరంగా, ఎడ్యుకేషన్ పరంగా చూసుకుంటే, చదువు పరంగా కూడా వీళ్ళకి అనుకున్న విధం అనేది ఒకటి అనుకుంటే ఒకటిగా కనబడుతుంది. మరి విద్యారంగంలో పెద్ద విద్య పూర్తి చేసుకొని పెద్ద స్థాయికి రావాల్సిన కళ కనబడుతుంది. మరి విదేశాల ప్రయాణాలు అద్భుతంగా విజయంగా సాధించాల్సిన యోగం అనేది ఉంది. మరి మాన మనసుకి ప్రశాంతత అనేది లేకుండా అయిపోతుంది. మానసికమైన ప్రశాంతత అనేది కోల్పోతున్నారు. మరి కుటుంబంలో ఏ కార్యక్రమం అనుకుంటారో ఆ కార్యక్రమం చేతిగాడికి వచ్చి చేజారిపోవటం, అనుకున్న పనులు సక్సెస్ కాకోకుండా ఉండటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, బంధువుమిత్రుల్లో ఏడుపు. కాబట్టి మీరు ఎవరు నమ్ముతారో వాళ్ళ నుంచి మీకు ఎదురు దెబ్బలు తగలటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, చిన్న చిన్న సమస్య పెద్దగా సమస్యగా మారటం. మరి రియల్ ఎస్టేట్లో కానీ మీరు చేయాల్సిన ఈ యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కొన్ని కొత్త మార్పులు కొన్ని రాబోతున్నాయి. ఈ మాసమున నవంబరు మాసమున పదహారో తారీఖు నుంచి కొన్ని కార్యక్రమాలు అభివృద్ధిగా కావాల్సినవి, పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద కార్యక్రమాలు పూర్తి చేయాల్సినవి కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి మీకు కుటుంబంలో కూడా మనశ్శాంతత అనేది లేకోకుండా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, చేతికాడికి వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం, ఇలాగ కొన్ని జరుగుతుంటాయి. మరి వీళ్ళు చేయాల్సిన పూజా బలం ఏమిటి? మరి ఏ దేవుణ్ణి పూజిస్తే వీళ్ళకి కరుణిస్తారు, ఏ దేవుణ్ణి నమ్మాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మేనుగా వీళ్ళు చేయాల్సింది మహావిష్ణు మహావిష్ణు పూజా బలం చేసినట్టుకైతే వీళ్ళ మీద ఉండాల్సిన శని దోషం కానీ, గ్రహ దోషాలు కానీ, కుటుంబంలో ఉండాల్సిన చెడు దోషాలు కూడా శాంతమైపోతాయి. మరి ఎన్నో రోజుల నుంచి అనుకున్న ప్లానింగ్ పనులు చేతికాడికి వచ్చి నోటికి అందకోకుండా పోవటం, మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం, ప్రేమ సమస్యలో కొన్ని ఇబ్బందులు కావటం, మరి ప్రేమించిన ప్రేమ విఫలం కావటం, మరి ఆ ప్రేమ వల్ల ఇల్లు డిస్టర్మెంట్ కావటం, ఉన్న ఉద్యోగాల్ని దూరం చేసుకోవటం, మరి ఇల్లు మైండు మనస్తత్వం తికార శుద్ధి కరెక్ట్గా లేని దానివల్ల వీళ్ళు ఏమి చేయాలో ఎడుపోవాలో వీళ్ళకి అంతు పట్టుకోకుండా అయిపోతుంది. మరి మొత్తానికే కారణం ఏమిటంటే మరి ఏ రూట్లో పోతే మాకు బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుందని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువులు కానీ ధరించకూడదు. మీరు ఏ పని అనుకున్నా ఏ ప్లాన్ అనుకున్నా కూడా మీ ప్లానింగు, మీ ఐడియా, మీ ఆలోచన పబ్లిక్ షీట్ చేయొద్దు. పని అయిన తర్వాత చెప్పండి. పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. మరి మీ జాతక బలంలో చూసుకుంటే స్త్రీ నుంచి మీకు చాలా వరకు అదృష్టయోగం కలిసి వచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మీకు వచ్చే భార్య అందున కానీ, మీకు ఒక స్త్రీ అంటే ఒక స్నేహితురాలు గురించి కానీ, ఒక స్త్రీ నుంచి మీ దిశ తిరిగే మార్గాలు కూడా కొన్ని దగ్గరికి వచ్చాయి. మరి అతి వేగంగా కొన్ని పనులు కొన్ని చేయాల్సిన కార్యక్రమాలు కూడా అతి దగ్గరలోనే కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఈ నెలలో పదహారో తారీఖు నుంచి కొత్త మార్పులకు రాబోతున్నాయి. కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు విజయవంతంగా కావాల్సి ఉన్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేయాలనుకుంటున్నారో, ఎటు పోవాలనుకుంటున్నారో మీ పనులు, మీ మీ ప్లానింగు, మీ ఐడియాలు, మీ ఆలోచనలు మీకు చేతిగాడికొచ్చి చేజారిపోవటం, నమ్మిన వాళ్ళు నామం పెట్టటం, ఇలాంటి చిన్న చిన్న సమస్యలు ఎదురవుతుంటాయి మీకు. ఇది చిన్న సమస్యలే అనుకుంటారు, కాబట్టి ఇది చిన్న చిన్న సమస్య పోయి పెద్ద సమస్యగా అవుతుంది. దానివల్ల బంధువుల నుంచి మీకు నష్టము, బంధువుల నుంచి మీకు చాలా ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది మేము అన్ని విషయాలు చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.